కలియుగంలో మోక్షానికి రాజమార్గం పార్థివ శివలింగం. ఈ పార్థివ శివలింగాన్ని మట్టి ఇసుకతో తయారు చేస్తారు. కలియుగంలో అత్యంత శ్రేష్టమైనది మరియు సర్వకార్యసిద్ధిని ఇస్తుందని పురాణ ఇతిహాసాలు తెలియజేస్తున్నాయి. నదీ తీరం లేదా పవిత్రమైన మట్టితో తాత్కాలికంగా తయారు చేసి పూజించి అనంతరం జల నిమజ్జనం చేయటం దీని ప్రత్యేకత. ఇది పాపహారిణి మరియు ఆయురారోగ్యాలను ప్రసాదిస్తుందని నమ్మకం. శుభ్రమైన మట్టితో శివలింగాన్ని తయారు చేసి కార్తీక మాసం, శ్రావణ మాసం, శివరాత్రి లేదా ప్రతిరోజు ప్రదోష కాలంలో పార్థివలింగ పూజ చేస్తారు. భక్తితో పార్థివలింగ పూజ చేస్తే మృత్యుభయం పోయి అపారమైన శివానుగ్రహం కలుగుతుందని విశ్వాసం. పూజ పూర్తయిన తరువాత ఆ మట్టి లింగాన్ని నదిలో లేదా చెరువులలో నిమజ్జనం చేస్తారు. సీసం, రక్తచందనం వంటి ఇతర పదార్థాలతో చేసిన లింగాల కంటే మట్టితో చేసిన పార్థివలింగ పూజ కలియుగంలో విశేష ఫలితాలను ఇస్తుంది. పార్థివలింగారాధన సకల దోషాలను నివారించి మానసిక ప్రశాంతతను మరియు ఆధ్యాత్మిక ఉన్నతిని ఇస్తుందని శివపురాణం చెబుతుంది. పార్థివలింగ మహత్యం. శివుడి అన్ని లింగాలలోకి పార్థివలింగం సర్వశ్రేష్టమైనది. ఆ లింగాన్ని పూజించి అభిషేకించిన వారు ఎందరో పరమసిద్ధిని పొందారు. విష్ణువు, బ్రహ్మదేవుడు, ఇంకా ఋషులు, మునులు, ప్రజాపతులు పార్థివలింగాన్ని అర్చించి కోరిన కోర్కెలు పొందారు. అలాగే దేవతలు, రాక్షసులు, మనుషులు, సిద్ధులు, గంధర్వులు, నాగజాతి వారు ఇంకా ఎందరో ఎందరో ఎంతో మంది పార్థివలింగ పూజ చేసి తరించారు. కృతయుగంలో రత్నాలతో చేసిన శివలింగం, త్రేతాయుగంలో బంగారంతో చేసిన శివలింగం, ద్వాపర యుగంలో పాదరసంతో చేసిన శివలింగం శ్రేష్టమైతే కలియుగంలో పార్థివ శివలింగ పూజ సర్వశ్రేష్టమని చెబుతారు. పృథ్వీ, నీరు, నిప్పు, ఆకాశం, వాయువు, సూర్యచంద్రులు, సోమయాజి అనే శివుడి అష్టవిధ మూర్తులలో పార్థివమూర్తి శ్రేష్టమైనదిగా చెప్పబడినందువలన ఇతరమైన లింగాల పూజ కంటే పార్థివలింగ పూజే గొప్పదని చెబుతారు. దేవతలందరిలోకి పరమేశ్వరుడు గొప్పవాడు. అలాగే నదులన్నిటిలోకి గంగానది గొప్పది. అదేవిధంగా లింగాలన్నిటిలోకి పార్థివలింగం శ్రేష్టమైనది. ఓంకారం మంత్రాలన్నిటిలోకి గొప్పది అని మనకి పురాణ ఇతిహాసాలు తెలియజేస్తున్నాయి.
అలాగే వర్ణాలన్నింటిలోకి బ్రాహ్మణ వర్ణము, నగరాలన్నింటిలోకి కాశీ నగరము, వ్రతాలన్నింటిలోకి కాశీ వ్రతము, దేవీమూర్తులన్నింటిలోకి శైవీ శక్తి ఏ విధంగా గొప్పవని చెప్పబడ్డాయో అదే విధంగా లింగాలన్నింటిలోకి పార్థివలింగం సర్వశ్రేష్టమైనది. అంత గొప్పదైన పార్థివలింగాన్ని కాకుండా మరొక లింగాన్ని పూజించటం వృధా. పార్థివలింగాన్ని ఆరాధించే భక్తుడు శివుడి అనుగ్రహంతో దీర్ఘాయుషుని, తుష్టిని, పుష్టిని, సంపదలని పొందుతాడు. అతని జీవితం ధన్యమవుతుంది. భక్తుడు తనకు లభించిన పూజా ద్రవ్యాలతోనే పార్థివలింగ పూజ చేయవచ్చును. సశాస్త్రీయంగా భక్తి శ్రద్ధలతో వివిధ పూజా ద్రవ్యాలతో పార్థివలింగ పూజ చేసే భక్తుడు జీవిత కాలంలో సుఖ సంతోషాలతో కాలం గడిపి దేహం విడిచాక శివుడిలో ఐక్యమవుతాడు. పరమ పవిత్రమైన పార్థివలింగాన్ని ప్రతిరోజు మూడు సంధ్యాకాలాలలోనూ మారేడు పత్రాలతో పదకొండు సంవత్సరాలు పూజించిన భక్తుడికి ఎటువంటి సత్ఫలితం లభిస్తుందంటే, ఇలా పార్థివలింగార్చన చేసిన భక్తుడు సశరీరంగా రుద్రలోకంలోకి చేరతాడు. అటువంటి భక్తుని చూసిన తాకిన వారందరికీ పాపాలు నశిస్తాయి. ఆ వ్యక్తి జీవవిముక్తుడు, జ్ఞాని, శివస్వరూపుడిగా పిలువబడతాడు. అటువంటి వ్యక్తిని కేవలం చూడటంతోనే ఇహము పరము రెండు గొప్పగా ఉంటాయి. అతడు సాక్షాత్ శివుడి సాన్నిధ్యాన్ని పొందుతాడు. ఆయన సన్నిధిలో ఎంతో కాలం ఉంటాడు. ఒకవేళ ఆ వ్యక్తి తిరిగి జన్మించాలి అని భావిస్తే తిరిగి భూలోకంలో జన్మనెత్తి దేశానికి సార్వభౌముడవుతాడు. కనుక ప్రతి ఒక్కరూ శాస్త్ర విధిని అనుసరించి లింగాన్ని తయారు చేసుకోవాలి. అలా నిర్మించిన లింగాన్ని భక్తి శ్రద్ధలతో పూజిస్తే వాంఛితార్థ సిద్ధి కలుగుతుంది. పార్థివలింగ మహత్యం గురించి తెలుసుకున్నారు కదా. మా చివటం కళావేదికని ఆదరిస్తూ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తున్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొనకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను, సూచనలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.